ఏం కూర వండుతున్నాం అంటే సందువ ఇగురు వండుతున్నాం. ఇది సందువ ముక్కలు. దాంట్లో కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం, చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయ, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, 5 ఏమో లవంగీలు, 2 యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క. ఇవన్నీ కలిపి మిక్సీ ఆడుకుంటాను. ఉల్లిపాయ పేస్ట్ ఆడుకోవాలి. చేపలేమో ఉప్పు పసుపు వేసి కడుక్కుంటారు. ఉప్పు పసుపు వేస్తాను, చూపించాను చూడు. కొంచెం పసుపు, కళ్ళుప్పు వేసి శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన ఉండదు. అన్నీ ఎలా చేయాలో చూపిస్తాను తర్వాత, చేపలు కడిగేసిన తర్వాత. ఉప్పు పసుపు వేసుకొని ఇలాగ పిసికేసుకొని శుభ్రంగా తోముకోవాలి. ఇది నల్ల సందువ, తెల్లది కాదు.
బయట చేయించాం.
మా ఆయన గారు ఒకలే అని ఒక సందువ తెచ్చుకున్నారు. స్టవ్ వెలిగించుకొని దాకా పెట్టుకుంటున్నాం. ఉప్పు పసుపు వేసి చేపలు కడిగేసుకున్నాం. ఉల్లిపాయ పేస్ట్ ఆడేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకున్నాం. మసాలా పేస్ట్ ఎలా వండాలో చూపిస్తాను. ఈ నల్ల సందువాలు, నల్ల సందువాలు ఎగురుమాట. ఈరోజు నూనె వేసుకుంటున్నాను. అయింది. ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం. పచ్చిమిరకాయలు వేసుకున్నాను. మసాలా వేస్తున్నాను. వేసుకొని వేగే వరకు వేపుకోవాలి.
ఉప్పేసి
టేస్ట్ తగ్గట్టు ఉప్పు, పసుపు, 2 స్పూన్లు కారం, ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, వేగిపోయింది. ఈసారి నీళ్ళు వేసేస్తున్నాను.
నీళ్ళు వేసుకున్నాం కదా, కొంచెం ఉడుకుతుంది. ఈసారి చేపలు వేసేస్తున్నాను. చేప ముక్కలు వేసేస్తున్నాను ఈసారి. వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకున్నాం. ఈసారి మూత పెట్టేసుకుంటున్నాం. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఉందో లేదో చూసుకుందారే. చూసారా, నూనె వదిలేస్తుంది, అయిపోయింది కూర. ఇంకా
ముక్క చూడు ఎలా ఉందో.
ముక్క
బాగా వచ్చింది. చాలా బాగుందమ్మా.
ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా?
ఉప్పు కారం సరిపోయింది, మసాలా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకో పీస్ ముక్క.
నల్ల సందువ ఇగురు ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి.
చాలా బాగుంది నల్ల సందువ.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ మేము ఇగురే వండాం, చాలా బాగుంది.
ఫ్రై చేసి కూడా వేపేసి నూనెలో అప్పుడు ఇగురు వండొచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. మామూలుగా ఇలా కూడా ఇగురు వండుకోవచ్చు. మేమైతే ఈరోజు ఇలా వండాం.